హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. సో అయితే నేను blinkit స్టోర్కి వెళ్ళిన జాయిన్ కావడానికి అక్కడికి వెళ్ళి చూసిన అవన్నీ చెప్పిన కదా లాస్ట్ వీడియోలలో, ఇట్లుంటుంది అట్లుంటుంది అని చెప్పేసి చెప్పిన కదా. అయితే నన్ను ఆడికి వెళ్ళినాక తోటి రైడర్స్ ఉంటారు వాళ్ళు ఎట్లా అంటే నన్ను ఒక దీన అంటే ఒక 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 ని- నిరుత్సాహంగా చూసారు. అంటే ఎట్లా అంటే బాహుబలి సినిమాలో దేవసేనను చూసినట్టు చూసారు. ఎందుకు చూసారో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఇంకోటి జాయిన్ అవుతుండ్రా కొన్ని ఆర్డర్స్ పోతాయి అని ఉద్దేశంతో చూసారని నాకు అర్థమైంది. ఎందుకు అట్లా అంటే వీళ్ళు కూడా ప్రతి స్టోర్కి blinkit స్టోర్కి ఎట్లా పెట్టాలంటే వేకెన్సీ వేకెన్సీలు లిమిట్ పెట్టాలి. వేకెన్సీ లిమిట్ పెట్టకపోవడం వల్ల ఎందుకంటే రైడర్స్ ఎక్కువ మంది అయిపోతే పాపం వాళ్ళ జీవనోపాధి కూడా పోతుంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చెప్పిన ఒక అన్న చెప్పిన దాన్ని బట్టే ఇద్దరు ముగ్గురిని అడిగినాడా వాళ్ళు చెప్పిన దాన్ని బట్టే చెప్తున్నా. అయితే వాళ్ళకంట అరగంట పైన ట్వంటీ మినిట్స్ పైన ఒక ఆర్డర్ వస్తుందంట. అంటే ఎందుకంటే అంత వెయిట్ చేయాల్సి వస్తుంది లాగిన్లో ఉండి అని చెప్పారు. చెప్పడం నాకు నాకు అర్థమైంది ఏంటంటే ఆడికి వెళ్ళినాక రైడర్స్ ఎట్లుంటారంటే ఎవరైనా కొత్తగా జాయిన్ అయితే వీడు మన కడుపు కొట్టనీకి వచ్చిండ్రా, మాకే లేవంటే వీడు ఒకడు వచ్చి అని చెప్పేసి నేను బయట స్టోర్ ముంగట చాలా మందిని చూసిన. అయితే అంతమంది ఉండేసరికి అంటే అంటే వీళ్ళు blinkit వాళ్ళు ఎట్లా అంటే దీని మీద కూడా కొంచెం ఇంట్రెస్ట్ చూపించాలి. రైడర్స్ని ఎప్పుడైనా కానీ లిమిట్లో పెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఆ వేకెన్సీ పెట్టేటప్పుడే ఇంతమంది ఈ స్టోర్కి ఇంతమంది ఈ స్టోర్లో ఇంతమందే చేయాలని చెప్పేసి ఆ స్టోర్ అంతటితో స్టాప్ చేసేయాలి. ఎందుకంటే hyderabadలో చాలా ఉన్నాయి స్టోర్లు, వాళ్ళు ఈడ కాకపోతే వేరే దగ్గర జాయిన్ అవుతారు. మహా అంటే ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు ఎక్కువ దూరం అవుతుంది అంతే, అంత పెద్ద ఏముండదు. కానీ నేను జాయిన్ అయిన స్టోర్లో ఎంతమంది అంటే అంతమంది ఉద్యోగ ఖాళీనే కూర్చున్నారు. అంటే మినిమం అరగంట తర్వాత ఒక ఆర్డరు, ఇక సాయంత్రం పొద్దుగాలంటే కొంచెం ఉంటుండొచ్చు. కానీ వాళ్ళే వాళ్ళే అంటున్నారంటే వాళ్ళ అక్కడ ఏం మాట్లాడుతున్నారంటే నా పైన వచ్చిన నేను రెండు రోజులు రెండు రోజులు తిరిగిన అంటే కొంచెం వేరే పని మీద కూడా తిరిగిన నా పైన ఎట్లా అంటే మనల్ని ఒక విచిత్రంగా చూస్తారు, ఏడో కొత్తవాడు వచ్చిండు మళ్ళీ వీడు జాయిన్ అవుతాడు అన్నట్టు. అంటే దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే వేకెన్సీ ఉండాలా, వేకెన్సీ ఉంటే కొంచెం లిమిట్ ఉంటుంది. ఎందుకంటే పాపం వాళ్ళ కడుపు కొట్టినట్టు ఉంటుంది మనం జాయిన్ అయ్యి. అంటే లిమిట్ ఎక్కువైపోయినా కూడా జాయిన్ అయితే అందరూ ఆడ ఖాళీ కూర్చునిక ఏం చేయనీకి, ఉత్తగానే కూర్చునికి కదా. సో కాబట్టి జాబ్ వేకెన్సీ కూడా ఇది ఎందుకంటే ఇది జొమాటో, ఊబరు, ర్యాపిడో లాగా స్విగ్గీ లాగా కాదు, ఎక్కడ పడితే అక్కడ ఆర్డర్ ఆన్ చేసుకొని రైడ్ చేసుకోవచ్చు అని. అది వేరు, అది జానర్, ఆ జానర్ వేరు. ఇది ఎట్లా అంటే స్టోర్ దగ్గరికి వచ్చి స్కాన్ చేసుకొని మళ్ళీ స్టోర్ దగ్గరనే ఉండాలి. స్టోర్ దగ్గరనే ఉంటే అంటే అది దీని అర్థం ఏంటంటే ఎక్కడ పోకుండా అక్కడనే ఉండాలి. సో కాబట్టి ఎందుకంటే అక్కడనే ఉండాలి కాబట్టి అదే స్టోర్ నుంచి తీసుకెళ్ళాలి కాబట్టి రైడర్స్ రైడర్స్ కూడా వేకెన్సీ లిమిట్లో పెడితే బాగుండని నా ఒపీనియన్. సో మీ ఒపీనియన్ ఎట్లుందో చెప్పండి. చెప్పడం అంటే చెప్పడం అంటే గుర్తుకొచ్చింది, కొంతమంది సీరియస్ కూడా అయ్యారు. సీరియస్ అంటే సీరియస్ కాదు కానీ కొంచెం నన్ను నిరుత్సాహపరిచారు. అంటే ఆ స్టోర్లో ఎక్కువ మంది అయిపోయారు అప్పటికే. సో వాళ్ళు వాళ్ళు మాట్లాడేదాన్ని బట్టి ప్రతి ఒక్కరు అన్న ఏం కావాలా అంటే అక్కడ పోయి కూర్చుంటాం కదా స్టోర్ లోపల వెయిటింగ్ కావాలా, ప్రతి ఒక్కరు వచ్చి అన్న ఏం కావాలా, అన్న దేనికోసం వచ్చినావు, అన్న ఏం కావాలా, అరే వీళ్ళు ఎందుకు ఇట్లా అడుగుతున్నారంటే నాకు ఒకటి అర్థమైంది, ఆహా రైడర్స్ ఎక్కువైపోయారు, వీళ్ళకు వేకెన్సీ లేదు, మళ్ళీ ఇంట్లో వేకెన్సీ లేదు అంటున్నా సారీ, వీళ్ళకు ఇంట్లో ఎక్కువ ఆర్డర్స్ లేవు. సో కాబట్టి అందుకే ఇట్లా అడుగుతున్నానని అర్థమైంది. సో కా నా ఉద్దేశం ఏంటంటే blinkit వాళ్ళకి ఏం నష్టం వచ్చేది ఏం లేదు, కానీ పాపం ఈ రైడర్స్కి ఎట్లా అంటే ఎక్కువ మంది అయిపోయేసరికి కొంచెం వీళ్ళ ఉపాధి కూడా డౌన్ అయిపోతుంది డౌన్ డౌన్ అయిపోతుంది కాబట్టి వాళ్ళు కూడా అట్లా బిహేవ్ చేయడంలో తప్పులేదు. ఎందుకంటే వీళ్ళు పెట్టేటప్పుడే ఇంత మందిని వేకెన్సీ పెట్టడం మంచిది, అంత ఇబ్బంది ఉండదు. వాళ్ళు కూడా కరెక్ట్ వేళ ఆర్డర్స్ ఉంటాయి, వాళ్ళు అబౌట్ థౌజండ్ సంపాదించుకుని వెళ్ళిపోతారు. అయితే దీంట్లో అసలు అసలు ఏంది తెలుసా, సండే సండే అంటే సాటర్డే ఈ రెండు రోజుల్లో ఫుల్ బిజీగా ఉండొచ్చు. అంటే ఎవరు ఖాళీ లేకుండా అసలు స్టోర్లో పనిచేసే వాళ్ళు కానీ రైడర్స్ కానీ ఎవరికి ఖాళీ లేకుండా ఉండొచ్చు. కానీ ఇంకా మిగతా రోజులలో మామూలుగానే నేను ఇందాక చెప్పినట్టుగా అంత సేమ్ అంతే ఉండొచ్చు, అండ్ రైడర్స్ ఎక్కువ అయిపోయి అంతే ఉండొచ్చు. కానీ సండే సాటర్డే మాత్రం ఎక్కువ ఉండొచ్చు అని నా ఒపీనియన్. నేను ఎందుకంటే సండే సాటర్డే వెళ్ళలేదు, నేను నేను బుధవారం గురువారం వెళ్ళినా, ఆ రెండు రోజులలో చూసిన అక్కడ నేను చూసిందే చెప్తున్నా, అక్కడ చూసిన కాబట్టి దాని ఆధారంగానే చెప్తున్నా, అంతకుమించి నాకేం తెలియదు. నేను సండే సాటర్డే వెళ్ళింటే ఆ క్రౌడ్ ఎట్లుంటుండేనో, అంటే క్రౌడ్ అనే కాదు కానీ రైడర్స్ ఫుల్ బిజీగా ఉంటుండేనేమో, అది నేను గమనించలేదు. అయినా గమనించినా గమనించకపోయినా రెండు రోజులు ఒక ఒక డ్యూటీ మీద ఆధారపడి ఉండేటోళ్ళు రెండు రోజులే అంటే కొంచెం కష్టము. ఆ రెండు రోజులనే సంపాదించుకోవాలి తప్పదు, చేస్తే ఒకవేళ చేస్తే. Okay, thank you.